Hi hello welcome back to Siri Anu's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చామగడ్డ పులుసు. చాలా టేస్టీగా ఉంటుందండి. తెలంగాణ స్టైల్లో చామగడ్డ పులుసు ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా చామగడ్డలను తీసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. వేసి అవంతా మునిగేటట్టు వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకొని వాటిని పొట్టు తీసి ఇలా పక్కన సపరేట్ చేసుకోవాలి. ఒకవేళ పెద్దవి కనుక ఉంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగానే నానబెట్టుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు గింజలను వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని ఎండుమిర్చిని కూడా వేసుకోండి, ఎండుమిర్చి పచ్చిమిర్చిని. అలానే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే మనకి చామగడ్డల పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలానే 2 రెబ్బల కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై చేసుకొని అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మన తెలంగాణ వాళ్ళైతేనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారు. ఆంధ్ర వాళ్ళైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోరు, ఓన్లీ వెల్లుల్లిని కట్ చేసి వేసుకుంటారండి. అలానే కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక ముందుగానే మనం ఉడికించుకొని పెట్టుకున్న చామగడ్డలను కూడా తీసుకొని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. అదంతా చామగడ్డలకు పట్టేటట్టు బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆఫ్టర్ 2 minutes to 3 minutes వరకు ఉడికించుకోండి. ఆఫ్టర్ 3 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను నేను ఇక్కడ. ఇందులోనే ఇక్కడ నేను 3 టమాటోలను కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలానే పైనంగా 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. 1 to 1.5 spoon మీకు కారానికి సరిపడా వేసుకోండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ వేసుకున్నాను. అలానే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలపకుండా అలానే ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి. టమాటాలు అనేవి బాగా మగ్గాయి చూడండి. ఇప్పుడు మనము స్పూన్ గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండుని తొక్కలు లేకుండా బాగా పిసికి రసాన్ని మాత్రం సపరేట్ చేసుకొని ఇందులో వేసుకో. ఒకవేళ కారం కనుక తక్కువైనట్లయితే కొంచెం యాడ్ చేసుకోండి. ఎందుకంటే చింతపండు పులుసుకు తగినట్టు కారం ఉండాలి కనుక కొంచెం కారంని యాడ్ చేసుకోండి ఒకవేళ తక్కువైతేనే. నేను ముందుగానే ఇక్కడ ధనియాలను, కొంచెం మెంతులను, అలానే జీలకర్రను వేయించుకొని పౌడర్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక అలానే వేసుకోండి. ఒక 2 నిమిషాలు ఉడికించి కొంచెం పైన కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే అండి. అంతేనండి, మన చామగడ్డ పులుసు రెడీ అయిపోయింది తెలంగాణ స్టైల్లో. చాలా టేస్ట్గా ఉంటుందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మరి ఆలస్యం ఎందుకు, మీరు ట్రై చేయండి.
Thank you for watching.